చంచల్గూడ జైలు నుంచి ఈరోజు Allu Arjun ఈరోజు ఉదయం అయితే విడుదల అవడం జరిగింది. ఆయన జైలు నుంచి విడుదలైన తర్వాత గీతా ఆర్ట్స్కి వెళ్ళారు. గీతా ఆర్ట్స్ దగ్గర నుంచి నేరుగా ఇంటి వద్దకు చేరుకున్నారు. ఇంటి వద్దకు చేరుకున్న క్రమంలో ఆయనకి వాళ్ళ ఫ్యామిలీ భావోద్వేగంతో ఆయనకి welcome పలికారు. గుమ్మడికాయతో దిష్టి తీసి ఆయనకి ఇంట్లోకి అయితే welcome పలికారు. ఈ క్రమంలోనే స్నేహారెడ్డితో పాటు పిల్లలిద్దరు కూడా ఆయన హగ్ చేసుకొని కొద్దిగా ఎమోషనల్ అయిపోయారు. అనంతరం Allu Arjun మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. దాంతోపాటు రేవతి కుటుంబానికి కూడా ఆయన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రేవతి కుటుంబానికి పూర్తిగా అన్ని స్థాయిలో అందుబాటులో ఉంటామని కూడా ఆయన స్పష్టం చేశారు. ఖచ్చితంగా ఆయన చట్టాన్ని గౌరవిస్తానని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని, సో అందులో భాగంగానే తాను పూర్తిగా విచారణకు సహకరిస్తున్నానని, పోలీసులు ఏదడిగినా కానీ చట్టం ఏదడిగినా కానీ దానికి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పేందుకు నేను సిద్ధంగా ఉన్నానని అయితే Allu Arjun స్పష్టం చేయడం జరిగింది. దీంతోపాటు మీడియా చాలా ప్రశ్నలు అడిగిన నేపథ్యంలో కేసు కోర్టులో ఉన్న తరుణంలో దీంతోపాటు కొన్ని మాట్లాడకూడదు లీగల్ పర్స్పెక్టివ్లో అని ఆయన చెప్పడం కూడా జరిగింది. మొత్తం మీద ఆయన మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియాతో మాట్లాడారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే నేను చట్టాన్ని గౌరవిస్తాను, చట్టం తన పని చేసుకుపోతూ ఉంటుంది. సో రేవతి కుటుంబానికి అండగా ఉండడంతో పాటు ఈ కేసుకు సహకరించి ఈ కేసులో పూర్తిగా సహకరిస్తానని, ఈ కేసు విషయమై పోలీసులు ఏది అడిగినా కూడా తాను చెప్తానని, ఇది తను అనుకోకుండా జరిగిన ప్రమాదం అని, దీనిలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తన పాత్ర ఉందా లేదా అనేది అనే విషయాన్ని పక్కన పెడితే ది రేవతి చావుకి ఎంతో కొంత తాను కారణమని Allu Arjun ఫీల్ అవుతున్నట్లు మనకు ఆ మీడియా సమావేశం సాక్షిగా మనకు అర్థమవుతా ఉంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే విచారణకి తానైతే పూర్తిగా సహకరిస్తానని Allu Arjun చెప్పడం అయితే జరిగింది.